ఈరోజు రేపు Tirupatiలో మహిళా సాధికారత సదస్సు అనేది జరుగుతూ ఉంది. గౌరవనీయులైన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు దీనికి ముఖ్య అతిథిగా, మన రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు. వాస్తవానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి chandrababu Naidu గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉండే, బట్ వాతావరణం అనుకూలించక ఆయన ఫ్లైట్ ల్యాండ్ అవ్వదు అన్నారని చెప్పి ఆయన రద్దు చేసుకున్నారట. దీని మీద మహిళా సాధికారత సాధించే దిశగా సాగాల్సినటువంటి ప్రసంగాలు, ఆ దిశగా జరగాల్సిన చర్చ, దీన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గౌరవనీయ స్థానాల్లో ఉన్న వ్యక్తులు, ఉదాహరణకు శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి, దీన్ని కూడా రాజకీయ కక్ష తీర్చుకునే వేదికగానే ఉపయోగించుకుంటున్నారు. ఈ వేదికను కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద చిమ్మడానికి ఉపయోగించుకున్నారు. నిన్న మొన్నటి వరకు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి 60 రోజులు రాకపోతే అసెంబ్లీకి వాళ్ళ 11 మంది ఎమ్మెల్యేలు ఎవరు రాకపోయినా అనర్హత వేటేసేస్తాం, పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది, 11 చోట్ల కూడా ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పి స్వయానా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కూడా కామెంట్ చేశారు కదా. అంటే ఆ మేరకు ఉన్నాయి రూల్స్ అని చెప్పి వాళ్ళు చెప్పారు కదా వాళ్ళు. సరే, ఇదే నిజమైతే 1989లో ఈ విధంగా అసెంబ్లీని పూర్తిగా రాకుండా బహిష్కరించిన అప్పుడు రామారావు గారి మీద ఎందుకు అనర్హత వేటు వేయలేదన్నది ప్రశ్న. మొన్న కూడా chandrababu Naidu గారు పూర్తిగా అసెంబ్లీని బహిష్కరించిన తర్వాత ఆయన మీద ఎందుకు వేటు వేయలేదు అన్నది ప్రశ్న. ఒక జగన్ వచ్చే దగ్గరికి ఇటువంటి రకరకాల చిత్ర విచిత్రమైన వాదనలన్నీ ఎందుకు జరుగుతాయనేది ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం చాలామందికి తెలుసులేండి, తెలియని వాళ్ళు ఎవరో అమాయకులు అంతే. అయితే ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఏమంటారు, కొత్తగా స్పీకర్ ఓం బిర్లా గారికి, లోక్సభ స్పీకర్ గారికి వేదిక నుంచి విన్నవించుకుంటున్నారు. అయ్యా లోక్సభ స్పీకర్ గారు, కొందరు అసెంబ్లీకి రాకుండా ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటూ ఉన్నారు, వాళ్ళు 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేసే విధంగా మీరు మార్గదర్శకాలు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు వేయాలని టీడీపీ డైరెక్ట్ వేయకుండా బీజేపీ భుజం మీద తుపాకీ పెట్టి కాలుద్దామని. అమాయకత్వం కాకపోతే బీజేపీ వాళ్ళే ఓ ఏనుగులు మింగిన వాళ్ళు మామూలుగా, అంటే వాళ్ళే మహా మహా తోపులు ఇట్లాంటి విషయాలలో, ఇట్లాంటి రాజకీయాలు చేయడంలో. వాళ్ళకు పోయి వీళ్ళు చెప్పాలంటే మా భుజాన్ని వీళ్ళు వాడుకుంటున్నారు జగన్ కోసమని తెలుసుకోలేనంత అమాయకుల బీజేపీ వాళ్ళు. మరి అయ్యన్న పాత్రుడు గారు మహిళా సాధికారత సదస్సు వేదిక మీద మహిళా సాధికారత సాధించాల్సినటువంటి ఆ మార్గం గురించి చర్చించకుండా, ఆ మార్గం ఏంటో వీళ్ళు డిస్కస్ చేయకుండా జగన్ మీదనే అక్కడ కూడా అనర్హత వేటు వేయాలట, మీరు మార్గదర్శకాలు చెప్పండి సార్ లోక్సభ స్పీకర్ గారు అంటున్నారు. నేను మీరే అన్నారు కానీ నిన్న మొన్నటి వరకు మార్గదర్శకాలు ఉన్నాయి, జగన్ అనర్హత వేటు వేసేస్తామని. సో మార్గదర్శకాలు లేకుండానే అన్నారా? మరి ఉన్నా కూడా మళ్ళీ లోక్సభ స్పీకర్కి ఎందుకు అడుగుతున్నారు? ఏదో బీజేపీ మీదకు నూకేద్దామనా? వీళ్ళ ఆలోచన ఏంటి?
అంటే బీజేపీ భుజం మీద నుంచి జగన్ కాల్చాలా? ఇప్పుడు జగన్ కాల్చడం కోసం బీజేపీ వాళ్ళ భుజాన్ని ఇచ్చి పెట్టుకో, గట్టిగా తుపాకీ పెట్టి ట్రిగ్గర్ చేయని చెప్పి చెప్తారా బీజేపీ వాళ్ళు? ఆడ సదస్సు ఏంటి, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి? ఏం చెప్తాం? ఏం చెప్తాం? ఏం చెప్పలేం.